Right News Chaitanya వ్యక్తులు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తులలో ఒకరు, ప్రత్యేకించి గౌడ కుల సంఘంలో అనేక విభాగాల్లో పనిచేస్తున్నటువంటి మారుబోయిన జనార్దన్ గౌడ్ గారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పనితీరు ఎలా ఉందో, ప్రత్యేకించి ఆమె ఆధ్వర్యంలో కోవూరు అభివృద్ధి ఎలా ముందుకు వెళ్ళబోతుందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగున్నాం సార్.
సార్, బాగున్నారా? సార్ చెప్పండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆమె విజయం కోసం అహర్నిశలు శ్రమ చేసిన వ్యక్తులలో మీరు ఒకరు. ప్రజెంట్ మేడం గారు ఎమ్మెల్యేగా గెలిచి తను పనులు చేస్తూ ఉన్నారు. ఆమె పనితీరు ఎలా ఉంది?
సార్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వాళ్ళ దంపతుల గురించి చెప్పాలంటే, వాళ్ళు రాజకీయంలోకి రాకముందే రాజకీయాలకు అతీతంగా వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ అయితేమి, విద్య, వైద్యం, తర్వాత గుళ్ళకైతేమి, పేదలకైతేమి, వాళ్ళు తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు దాన ధర్మాలు చేసే దాంట్లో ఒక విధంగా దేవుడు మనకు కనిపించలేదేమో కానీ ఇప్పుడు మనకు కనిపించే దైవం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దంపతులు. వాళ్ళు పార్టీలోకి రావటం మొట్టమొదట మా కోవూరు నియోజకవర్గం, మా నెల్లూరు పార్లమెంటు అన్ని నియోజకవర్గాల పరిధిలో జనాలకి ఒక విధంగా సాక్షాత్తు ఆ దేవుడే వచ్చి మా కళ్ళ ముందు వచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిని ప్రకటించినప్పుడే అప్పుడే డిసైడ్ అయిపోయింది గెలుపు.
ఓకే.
కానీ మేము గెలుపు కోసం కాదు మేము చూసింది. మాకు మొట్టమొదట కోవూరు నియోజకవర్గంలో గత 30-40 సంవత్సరాల నుంచి ఒక్క లేడీ లెజెండ్, ఒక దేవతగా మాకు ప్రశాంత్ రెడ్డి గారు మేడం రావటం, మొట్టమొదటి మహిళా అభ్యర్థిగా పోటీ చేయటం,
ఓకే. తర్వాత విజయం సాధించడం అంతా ఓకే, బాగా ఉంది.
విజయం భారీ విజయం సాధించటం మా అందరికి సంతోషంగా ఉంది.
అంతా ఓకే, బాగా ఉంది సార్. ఓకే, ప్రజెంట్ ఈ 2.5 నెలల్లో ఎమ్మెల్యేగా ఆమె పనితీరు ఎలా ఉంది అంటాను నేను.
భారీ విజయం సాధించిన తర్వాత ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క విలేజ్ని మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో ముఖ్యమైన నాయకులను పిలిచి వాళ్ళతో సంభాషించి, మీకు ఏ ఒక్కరు కూడా ఎటువంటి లేడీస్ కానీ, ఏ కార్యకర్త కానీ, ఏ లీడర్ ఎవరు ఇబ్బంది పడవలేదు, నేను ఆఫీస్లో ఉంటాను మీకు అందుబాటులో, మీరు ఎప్పుడైనా వచ్చి మీ గ్రామ సమస్యలు నాకు చెప్పుకోవచ్చు అంటే చెప్పుకున్న సందర్భంలో ఆన్ the స్పాట్లో వెంటనే స్పందించి వాళ్ళకి ఏ సమస్య కావాలన్నా వెంటనే పరిష్కరించే దిశగా మేడం గారు అడుగులేస్తుంది.
ఓకే.
మేము ఇంతవరకు అయితే ఇప్పుడు కూడా కనివిని చూడాల ఇటువంటి సందర్భం. వెంటనే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవటం, మేడం నియోజకవర్గం పర్యటించిన తర్వాత ఎలక్షన్ ముందు క్యాంపెయిన్లో మేడము కోవూరు నియోజకవర్గం 5 మండలాల్లో పర్యటించి, ఆ పర్యటించే సందర్భంలో ట్రైసైకిల్ దివ్యాంగులు వికలాంగులు నడవలేని వాళ్ళకి ఆ రోజు మాట ఇచ్చింది మేడం.
ఓకే.
ఏమని, నేను మా విపిఆర్ ఫౌండేషన్ నుంచి మీకు ట్రైసైకిల్ కావాలని డైరెక్ట్గా మేడం కాడికి వచ్చి అడిగిన సందర్భాలు ఉన్నాయి మేడం అది ఎలక్షన్ క్యాంపెయిన్లో.
ఓకే.
అప్పుడు మాట ఇచ్చింది, తప్పనిసరిగా నాకు ఎలక్షన్ అయిపోగానే మీకు నేను చేస్తానని చెప్పింది. ఆ మాట ప్రకారమే నిన్నటి రోజు మంచి రోజు 78వ స్వతంత్ర దినోత్సవం నిన్న జరుపుకున్నాం. ఆ యొక్క సందర్భంలోనే నియోజకవర్గం మొత్తం ఆ రోజు వచ్చింది, 40 వచ్చిన నియోజకవర్గం మొత్తం మేడం క్యాంపెయిన్లో మేడం దృష్టికి వచ్చింది. ఇప్పుడు నిన్న నైట్ 10 మన మేడం గారి గెస్ట్ హౌస్ లో లేగుంటపాడులో ఆడ నియోజకవర్గం మొత్తం వస్తే 40 ట్రైసైకిళ్ళు ఇచ్చి వాళ్ళు దాతృత్వాన్ని పొందారు. మేడం మన గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు ఇద్దరు డైరెక్ట్గా వాళ్ళు లేచి వాళ్ళు కాడకే పోయి మీకేమన్నా తిన్నారా, మీకు నీళ్ళు అందినాయి అని చెప్పి వాళ్ళని ఆప్యాయతగా పలకరించడం మాకైతే గుండె సలకరించింది. అంటే రాజకీయ నాయకులు అంటే కూడా ఇట్టుంటారా, ఇంత ప్రజాసేవ చేస్తారా అనేది అయితే వాస్తవంగా మేము ఇది చెప్పక తప్పటం లే.
సో కళ్ళారా చూస్తున్నారు.
కళ్ళారా చూసాం నిన్నే రాత్రి 10 గంటల దాకా కూడా మేడంతోనే ఉన్నాం.
Okay, very good.
కానీ ఈ విధంగా ప్రతి ఒక్క వర్గాలకి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఒక నాయకుడే రావాలనే లే, ఎవరికి సమస్య వచ్చినా డైరెక్ట్ మేడం కాడికి పోయి ఆఫీసులో నా సమస్య ఇదంటే ఆన్ the స్పాట్లో పరిష్కరించే తీస్తా, 2 నెలల్లోనే అడుగులేస్తాం.
So మొత్తానికి Very good. Okay, మొత్తానికి జనార్దన్ గౌడ్ గారు మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండే విషయంలో ప్రశాంత్ రెడ్డి గారు ముందుండారు అంటున్నారు. ఓకే, వాళ్ళ విజయం కొరకు అంటే వేమిరెడ్డి దంపతుల విజయం కోసంగా అటు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారి విజయం కొరకు, ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి విజయం కొరకు మీరు బాగా కష్టం చేశారని మాకు తెలిసింది, నిజమేనా?
మేడం గారు ముందున్నప్పుడు దినేష్ రెడ్డి గారికి కూడా ప్రతి అడుగులు అడుగేసి తిరిగాను. ప్రతి అడుగులు అడిగేసి తిరిగి అందరినీ మోటివేషన్ చేసాం. తర్వాత మేడం గారు వచ్చిన తర్వాత లోకేష్ గారి యువగళంలో 14వ తేదీ తిరుచానూరు నుంచి చంద్రగిరి కోట దాకా ఆయనలో అడుగులు అడిగేసి యువగళంలో కూడా నడిచాం. ఆ యువగళంలో నడిచిన ఫోటోలు ఉన్నాయి. ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసాం. తర్వాత అధిష్టానం మన గౌరవనీయులైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించారు. ఆ ప్రకటించిన కాడి నుంచి మేము అహర్నిశలు మేడం విజయం కోసం తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్టయితేనే సెంట్రల్లో బీజేపీ రావాలా, మనకు ఆంధ్రప్రదేశ్లో మంచి సీనియర్ నాయకుడు మంచి పట్టుండే నాయకులు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకు రాజధాని ఏర్పడుద్ది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, రాష్ట్రం బాగుపడద్ది అని చెప్పి ఒక ఉద్దేశంతోనే మేము ప్రతి నిత్యం అహర్నిశలు నిద్ర లేకుండా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి.
చంద్రబాబు గారు.
అదేవిధంగా మా గౌడ కమ్యూనిటీ నుంచి కోవూరు నియోజకవర్గంలో దాదాపు 25,000 పైగా ఓటు బ్యాంక్ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో 25 లక్షల పైగా ఓటు బ్యాంక్ ఉంది. మా గౌడ కుటుంబాలు ఉన్నాయి. ఆ గౌడ కుటుంబాన్ని నుంచి జిల్లాలో నేను గౌడ సంఘంలో జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నన్ను జిల్లా ఆఫీస్కి పిలిచి గౌడ కమ్యూనిటీ నుంచి మన గౌరవనీయులైన మన బీద రవిచంద్ర అన్న గారు మీ కమ్యూనిటీ నుంచి మేడం ఒకటి విజయం కోసం మీరు కృషి చేయాలని చెప్పి మాకు వాళ్ళు మోటివేట్ చేస్తే ఆ బీసీ కులస్తుడిగా ఒక గౌడ కమ్యూనిటీగా నేను కోవూరు నియోజకవర్గమే కాకుండా మన ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా రెండు నియోజకవర్గాల్లో నేను కావలిలో ఆముదాల దిన్నెలో 300 మంది గౌడ ఆత్మీయ సమావేశం పెట్టాను. కోవూరు నియోజకవర్గంలో పెనుబల్లిలో గౌడ ఆత్మీయ సమావేశం పెట్టాను. నర్సాపురం ఇందిరిపేట మండలంలో నర్సాపురంలో గౌడ ఆత్మీయ సమావేశం మహిళలతో అత్యధిక జనాలతో పెట్టాను. కొమరికి గ్రామంలో గౌడుల ఆత్మీయ సమావేశం పెట్టాను మేడం గెలుపు కోసం. నాగరాజ్ తోపులో పెట్టాను, నాది రామతీర్థాన్ని పెట్టాను. ఈ విధంగా రెండు నియోజకవర్గాల్లో మా గౌడులు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో వాళ్ళందరినీ కలిపి ఆత్మ వాళ్ళతో మహిళలతో భారీ సంఖ్యలో వాళ్ళతో ఆత్మీయ సమావేశం పెట్టి మీరు తెలుగుదేశం పార్టీకి మనం అందరం మద్దతు తెలపాలా, మనకి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మనం తప్పనిసరిగా భారీ మెజారిటీ గెలిపించుకోగలిగితే మన సమస్యలను కూడా తీర్చుకుంటాం, మన నియోజకవర్గం కూడా త్వరితగతిన అభివృద్ధి చెందద్ది. మీరు మహిళలుగా కూడా తప్పనిసరిగా మేడం గారికి వెళ్ళి డైరెక్ట్గా మీరు చెప్పుకునే అవకాశం కూడా మనకు వచ్చింది. ఇది శుభదినం అని చెప్పి అందరినీ మోటివేట్ చేసి అహర్నిశలు మాకు ఏ కల్మషం లేకుండా కూడా మేము ప్రశాంత్ రెడ్డి మేడం గారికి మేము పనిచేసిన సందర్భాలు ఉన్నాయి.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసంగా ఆత్మీయ సదస్సులు ఏర్పాటు చేయటం కావచ్చు, 24 అవర్స్ గట్టిగా ఎలక్షన్లో కష్టపడి పనిచేశారు. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల కోలాహలం జరుగుతుంది ఎన్డీఏ కూటమిలో. ఈ శ్రావణ మాసంలోనే అవి ఫుల్ఫిల్ చేసే అవకాశం కనపడుతుంది. మరి నామినేటెడ్ పోస్ట్ ఏదైనా వస్తే స్వీకరించడానికి మీరు సిద్ధమా?
సార్, మేము ఒకటే చెప్తున్నాం, నాకు జిల్లా మొత్తం గౌడ కమ్యూనిటీతో సంబంధాలు ఉన్నాయి, ఇతర జిల్లాల వాళ్ళతో సంబంధం ఉన్నాయి. ఆల్రెడీ బీసీ సంక్షేమ సంఘాల్లో కూడా పనిచేస్తున్న అనుభవం ఉంది. నామినేటెడ్ ఇది కావాలి అది కావాలని నేను అడగను. నేను పార్టీకి కష్టపడి పనిచేసింది ఆల్రెడీ వాస్తవం. అది మేడం తెలుసు, మన దూరు కళ్యాణ్ అన్నకు తెలుసు, ఇట నేను వీరేంద్ర అన్నకు తెలుసు, దానికి ముందు దినేష్ రెడ్డి గారు అందరికీ తెలుసు. పార్టీలో అందరితో క్రియాశీలకంగా ఉండి పార్టీలో అహర్నిశలు కష్టపడి వర్క్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. నాకు ఇటు నెక్స్ట్ వచ్చే దీంట్లో నామినేటెడ్లో ఇటు గౌడ కమ్యూనిటీ, గౌడ కార్పొరేషన్ ఉంది. గౌడ కార్పొరేషన్లో మాకు కూడా ఏదో ఒక అవకాశం వస్తుందని చెప్పి ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Very good.
దాన్ని తప్పనిసరిగా మా మేడం గారు, మన ఇటు మా కళ్యాణ్ రెడ్డి గారు, ఇటు వీరేంద్ర గారు అందరూ కూడా మన వేమిరెడ్డి గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, ప్లస్ మా యొక్క కుల పెద్దలు అందరూ కూడా దీన్ని మా సహకరించి దీని అన్నింటికన్నా ముందు మాకు మా మేడం గారు గౌరవనీయులైన గౌడ నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు మెండుగా ఉంటాయి. ఎందుకంటే పార్టీ కష్టపడి చేస్తున్నారు, అందులో మా వీడియోస్ అన్ని కూడా ఉన్నాయి. దీనికి వెనక కూడా నాకు ఒక బీసీ సోదరుడుగా, నాకు ఒక మంచి మిత్రుడుగా సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తూ కూడా మాకు కొండబోయిన కిషోర్ బాబు కూడా నెల్లూరు పార్లమెంట్ ఆర్గనైజ్ సెక్రటరీ, ఆయన కూడా నాకు అన్ని విధాలు కూడా నాకు సహకరిస్తూ ముందు నుండి నడిపిస్తున్నాడు. నేను తప్పనిసరిగా వచ్చే నామినేటెడ్లో గౌడ రాష్ట్ర గౌడ కార్పొరేషన్లో కానీ బీసీ కార్పొరేషన్లో కానీ ఏదో ఒక అవకాశం కల్పిస్తారని చెప్పి నేను తప్పనిసరిగా మా యొక్క మేడంని, మా యొక్క యువనాయకుడైనటువంటి మాకు దూరు కళ్యాణాన్ని నమ్ముకొని ఉన్నాం. మాకు తప్పనిసరిగా వాళ్ళు న్యాయం చేస్తారని కూడా అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా మా గ్రామ నాయకులు కూడా కొండూరు గౌరవనీయులైన కొండూరు సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా, వెంకటరమణారెడ్డి, కృష్ణ వీళ్ళందరూ కూడా సహకారం ఉంటుందని అనుకుంటున్నాం. మండలంలో అందరితో కూడా సఖ్యతగానే ఉంటాం. నియోజకవర్గంలో అందరితో కూడా పరిచయాలు ఉంటాయి. పార్టీకి అయితే అక్కడి నుంచి కష్టపడిన విషయం అయితే వాస్తవమే.
ఈ గౌడుకుల ఆత్మీయ సదస్సులు విపరీతంగా పెట్టారంటున్నారు. మరి ఇంతకీ బీసీల మద్దతు ప్రశాంత్ రెడ్డి గారికి ఎంత దాకా దక్కిందంటారు వాళ్ళ మద్దతు?
ప్రశాంత్ రెడ్డి గారు మేడం అంటే మాకు మొట్టమొదట తెలుగుదేశం పార్టీ నుంచే, రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచే గౌడులు బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు కానీ, బీసీలు కానీ ఎక్కువ లబ్ధి పొందింది ఎవరంటే మేము గౌడులకు లబ్ధి పొందాం.
ఓకే.
రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఆనాటి నుంచే గౌడులు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారు. కానీ మధ్యలో ఒక్కసారి అని చెప్పి మిమ్మల్ని బ్రహ్మాండంగా చేసి ధనవంతులం చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అని చెప్పి గౌడులు ఒక్కసారి పొరపాటు చేశాడు తప్ప తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. కానీ తప్పనిసరిగా మేము గౌడులమే కాదు, బీసీలు, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు కూడా అత్యధిక మెజార్టీ, అత్యధికంగా ఓటు బ్యాంకు మన ప్రశాంత్ రెడ్డి గారికి ఓట్లు పడ్డాయని చెప్పి మేము తప్పనిసరిగా నమ్ముతున్నాం. కోవూరు నియోజకవర్గం ప్రతి గ్రామంలో కూడా మేడం గారికి విజయం వచ్చింది. ఒక గ్రామం అనేది కాదు, 5 మండలాలు ప్రతి గ్రామంలో మంచి మెజార్టీ వచ్చింది.
అన్ని బూతులలో మెజారిటీ వచ్చిందే.
అన్ని ప్రతి బూతుల్లో మేడం గారికి మెజార్టీ వచ్చింది. ఎక్కడా కూడా వెనక అడుగే వేయలేదు.
ఓకే సార్, ఇంత మెజారిటీ మేడం గారికి రావడం గల కారణం ఏంటి అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం పైన ప్రజలు నమ్మారా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నాటి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు విఫలమయ్యారంటారా?
ఆనాటి వైసీపీ ఎమ్మెల్యే, మాజీ వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇసుక మాఫియా, ఇసుక దందాలు ప్రశ్నిస్తే దాడులు, బడుగు బలహీన వర్గాలు బీసీల మీద కేసులు, ఇవన్నీ రాష్ట్రంలో ఉండే ఇసుక మాఫియా వల్ల, దానివల్ల ఎంతో భవన కార్మికులు ఇబ్బంది పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇసుక ఉచితం అన్నాడు, ఆ ఇసుక మాఫియా బెంగళూరు చెన్నైకి తరలిపోయిన సందర్భాలు ఉన్నాయి. బడాబాబు చేతిలోకి పోయినాయి. లిక్కర్ తీసుకొచ్చాడు. లిక్కర్ వల్ల గౌడు కుటుంబాలు, రాష్ట్రంలో 25 లక్షల గౌడు కుటుంబాలు ఉంటే లిక్కర్ వల్ల వాళ్ళు బతుకులు కూడా ఈదున పట్టిన సందర్భాలు ఉన్నాయి. కనీసం భవన కార్మికులకు కూడా పనులు దొరికే పరిస్థితి లేదు. తాపీ మేస్త్రీలు ఇబ్బంది పడ్డారు. రియల్ ఎస్టేట్ కుదేలైంది. బిల్డింగ్ కట్టుకునే కాంట్రాక్టర్స్ కుదేలయ్యారు. టోటల్ మీద రాజధాని తీసుకుంటే మూడు రాజధానులు అని చెప్పి ఒక పదం పట్టుకొని రాజధాని తీసుకొచ్చి మూలం చేశాడు.
ఓకే ఓకే నేను అంటుంది ఓకే, రాష్ట్ర విషయాన్ని పక్కన పెడితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు అన్ని విషయాల్లో స్కామ్స్ చేశారంటారు.
అన్ని విషయాల్లో కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ప్రసన్న వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి వల్ల కోవూరు ప్రజానీకం భారీగా నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
ఆ భారీ వ్యతిరేకత వల్లే ప్రశాంత్ రెడ్డి గారు అయితేనే వీళ్ళు మా మడవ తప్పురం మాట ఇచ్చిన ప్రకారం ఆల్రెడీ వాళ్ళ సొంత నిధులతోనే విపిఆర్ ఫౌండేషన్ నుంచి రాజకీయాలకు అతీతంగా ప్రతి గ్రామంలో, జిల్లాలో ప్రతి గ్రామంలో ఒక జిల్లా అది లేకుండా ప్రతి గ్రామంలో కూడా అది దాహం తీర్చిన అపరాధ భగీరథులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దంపతులు.
ప్రశాంత్ రెడ్డి గారికి ఇంత భారీ విజయం.